నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం మాం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశా విముక్తాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త. గురు చరిత్ర ముప్పై తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేసామండి. ఇంకా ఒక అరవై ఏళ్ల అంబకి స్వామి బిడ్డల్ని ఎలా ప్రసాదించారో ఈ అధ్యాయంలో తెలుసుకుందామండి. ఒక వెంట్రుక కూడా నల్లగలేదు ఆవిడికి, అంటే అరవై ఏళ్ళు పైబడ్డ ఆవిడికి, గంగాంబ అనే ఆవిడికి పళ్ళన్నీ ఊడిపోయి ఒక ఒక వృద్ధాప్యంలో ఉన్న ఆవిడికి సంతానాన్ని ప్రసాదించాడా స్వామి. చాలా అద్భుతం కదా ఈ లీలను. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఈ అధ్యాయాన్ని నూట ఎనిమిది రోజులు దీక్షగా గాని చేసినట్లయితే తప్పకుండా పిల్లలు పుడతారండి. ఇది యథార్థం. ఇక్కడ భక్తి, శ్రద్ధ, విశ్వాసమే మనకు ముందుండాలి. జై గురుదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గంధర్వపురంలో అంటే గాణగాపురంలో సోమనాథుడనే సదాచార సంపన్నుడనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడట. అతనిదేమో అపస్తంభ శాఖ శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు అరవై ఏళ్ళు నిండిన సంతతి కలగలేదు. ఆమె నిత్యము శ్రీగురుని దర్శించి వారి పాదాలు పూజించి హారతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తూ ఉండేది. ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్షతో చేస్తూ ఉండేది. ఒకనాడు స్వామి ఆ నవ్వుతూ ఆ మహా ఇల్లాలితో అన్నాడట, అమ్మా, ఇన్నేళ్లుగా మాకు సేవ చేస్తున్నావే, మరి నీ అభీష్టమేమిటో ఎప్పుడు చెప్పలేదే. ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారట. అంటే ఇక్కడ భగవంతుడే ఆ భక్తుడిని అడుగుతున్నాడండి, నీకేం కోరిక కోరాలా అని. నిజంగా భగవంతుడు తెలియదా? ఆవిడ పిల్లలు లేరని తెలీదా? కానీ తెలుసు. కానీ ఆవిడ నోటునే వినాలని ఆ స్వామి అద్భుతంగా. అట్లా మన మనసులో వెళ్ళేసి ఓ కోరికలు స్వామి నాకు ఆ కోరిక నాకు ఈ కోరిక చెప్పనవసరమే లేదు. స్వామి మన మనసులో ఉండే కోరికను ఆయన గ్రహించగలరు, ఆయన తెలుసుకోగలరు. ఆయన ఏమన్నా మామూలైన సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సర్వంతర్యామి, ఆయన తెలియకుండా ఎలా ఉంటుంది? కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి నమస్కరించుకోవడమే, లేదా ఆయన ప్రార్థన చేసుకోవడమే, ఆయన పారాయణం చేసుకోవడమే. నా బిడ్డకి ఏ కష్టం ఉందో తెలీదా? మళ్ళీ అంటారు, ఆ అడగకుండా అమ్మాయి నా పెడుతుందా అంటారు. కాబట్టి స్వామి అడిగించేలా చేశారేమో అనిపిస్తూ ఉంటుంది.
అప్పుడు ఆమె ఎంతో సంతోషంతో దోసిలి ఒగ్గి కన్నీరు కారిస్తూ స్వామితో ఇలా చెప్పుకుంది. స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమగతులు ఉండవు కదా, అందువలన గొడ్రాలుగా ఉండడమే మహాదోషం అయిపోయింది. నేను మహాపాపి అయిన కారణంగానే, మహాపాపిష్టిదైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు కదా. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు కదా. అటువంటి అప్పుడు చంకన బిడ్డను ఎత్తుకుని అదృష్టానికి నేను నోచుకోలేదు స్వామి. అలాగే నాకు అరవై ఏళ్ళు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు తిలోదకాలు ఇచ్చేవాడు లేకుంటే మాకు పున్నామ నరకం తప్పదాయే స్వామి. అయిందేదో అయిపోయింది. ఈ జన్మలో నాకు ఆ ప్రాప్తం లేదనుకుంటా, కానీ మరు జన్మలో అయినా సరే నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి అందండి. ఈ జన్మలో ఆవిడకి ఏం నమ్మకం, నాకు అరవై ఏళ్ళు వచ్చేసాయి, ఇంకా నేను ముసల్దాన్ని అయిపోయాను, కాబట్టి నాకు పిల్లలు పుట్టే యోగ్యత లేదు. మరి మీరేదో అడుగుతున్నారు కదా స్వామి, కాబట్టి మరు జన్మలో నాకు పిల్లల్ని ఇవ్వండి స్వామి అని అడిగింది ఆ తల్లి. ఇంకా ఆయన పాదాలు నమస్కరించి నమస్కరించింది. అప్పుడు స్వామి అన్నారు, శ్రీగురుడు సాక్షాత్తు దత్తాత్రేయుడు సాక్షాత్తు నృసింహ సరస్సు అన్నారు, అయ్యో నమ్ముతూ పిచ్చి తల్లి, ఏం కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఎందుకు తల్లి? అప్పుడు నిజంగా నీ బిడ్డలు కలిగినా కూడా మేమిచ్చిన వరం వల్లనే నీకు ఆ బిడ్డ కలిగిందని నీకెలా తెలుస్తుందమ్మా? నీవు నిత్యము ఇంత భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో మమ్మల్ని సేవించినందుకు మాకెంతో సంతోషమైంది. కనుక నీవు కొద్ది రోజు నీవు కోరినది ఈ జన్మలే లభించేలా నీకు వరం ఇస్తున్నాను, వెళ్ళు అన్నారు. కొద్ది కాలంలో నీకు కొడుకు కూతురు కూడా కలుగుతారు అన్నారు స్వామి. అప్పుడు గంగాంబ అంది స్వామికి నమస్కరించి, స్వామి నేను మీతో ఒక మాట మనవి చేసుకుంటాను స్వామి, నాపై మీరు అసలు కోపించద్దు, నాకున్న సందేహాలు తీర్చండి అన్నది. ఏమందంటే, రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు కలుగుతారని చెప్పిందా నమ్మాను. కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను, నా వయసంతా చెల్లిపోయింది. ఇటువంటిది నాకు మీ వరమేలా ఫల ఫలిస్తాందా అని అనుమానంగా ఉంది. అలా అని మీరు త్రిమూర్తి స్వరూపులైన మీ యొక్క వాక్కు ఎప్పటికీ వ్యర్థం కాదు. అలా అని ధైర్యం కూడా లేకపోలేదు, ధైర్యం ఉంది. అట్టి విశ్వాసంతోనే ఇలా నేను అడుగుతున్నాను స్వామి. ఇందుకు నాకు కలిగిన సందేహం ఇదే, నేను వచ్చే జన్మలో బిడ్డలు కలగాలని కోరుకుంటే మీరేమో ఇప్పుడే బిడ్డలు జన్మించాలి అని అంటున్నారు. మరి ఇన్నేళ్లుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలాగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేసిన వలన అసలు కలిగే ప్రయోజనం ఏమైనా ఉందా అని అడిగింది. ఆమె ఆవేదన, ఆమె బాధ చూసి తల్లి శ్రీగుడు ఇలా చెప్పారు, అమ్మాయి నీవు చేసిన ఈ రావి చెట్టుకు పూజ చేసావు, నీకెంతో పుణ్యం లభించిందమ్మా.
ఇప్పుడు అవివేకంతో దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పాడు చేసుకోవద్దు తల్లి. నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యము ప్రదక్షిణ పూజ చేస్తూ ఉండు. ఎప్పుడు మేము ఆ అశ్వత్థ వృక్షంలో ఉంటాము. అందువలనే పురాణాలన్నీ కూడా దాన్ని అశ్వత్థ నారాయణుని కీర్తించాయి అన్నారు. రావి చెట్టు అంత గొప్పది. రావి చెట్టు, వేప చెట్టు, మేడి చెట్టు, అలాగే ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. ఆ దేవతా వృక్షాలు కాబట్టే మనం ప్రదక్షిణ చేసినా ఆ ఎనర్జీని మనం తీసుకొని కావాల్సిన మనం పొందుతున్నాం. ఇదివరకు నిజంగా నా చిన్నప్పుడు కూడా తె తెలియదు మనకి, ఇప్పుడు ఇవన్నీ తెలియదు, చరిత్ర చదువుతుంటే ఇవన్నీ తెలుస్తుంది. మా చిన్నప్పుడు పిల్లలు లేరంట అని మర్రి చెట్టు, రావి చెట్టు, రావి చెట్టు తిరిగితే పిల్లలు పుడతారు అనుకునేవాళ్ళం. దానిలో చాలా ఎనర్జీస్ ఉన్నాయి, ఒక మెడిసిన్ వాల్యూగా ఉన్నాయి చాలా. పైగా సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులే ఆ రావి చెట్టు దగ్గర, ఆ వేపాలు, ఆ గురుస్థానం దగ్గర ఇవన్నీ నివసిస్తారు. కాబట్టి వేప చెట్టు అయినా, రావి చెట్టు అయినా, లేదా మర్రి చెట్టు అయినా, లేదా మేడి చెట్టు అయినా, బిల్వ వృక్షమైనా ఇవన్నీ కూడా మనకు దేవతా వృక్షాలు కాబట్టి పూజించినా కూడా ఎంతో ఫలితం ఉంటుంది. అదే స్వామి చెప్పారమ్మా, నువ్వు అవన్నీ ఆ సేవ చేసావు కాబట్టే నీకు ఇప్పుడు మా సేవ దొరికింది అన్నారు స్వామి. కాబట్టి ఆ నేను ఆ పూజ చేశాను నాకు ఏ ఫలితంలా, ఈ పూజ చేశాను ఏ ఫలితంలా, ఇదంతా వృధా అనుకోవద్దండి. అది ఒకప్పుడు మనకి పెద్ద పుణ్యాన్ని ప్రసాదించి ఒక అవన్నీ పక్కన పెట్టి పెట్టుంటాయి. నువ్వు ఏది చేసినా చెడని పదార్థం ఏదైనా ఉందంటే అది భగవంతుని పూజ, భగవంతుని స్తోత్రాలు, భగవంతుని నామాలు ఇవన్నీ కదా. చెడని పదార్థం అదేం చెడిపోదు. నువ్వు ఏదైనా కూరలు వండి పెట్టినా లేదా ఇంకోటి వండి పెట్టినా అది కొన్నేళ్ళకో కొన్నాళ్ళకో కొన్ని రోజులకో కొన్ని గంటలకో చెడిపోతుంది. కానీ మనం చేసిన సేవ, భగవంతుని పూజ, ఎవరికైనా చేసిన మేలు ఇవన్నీ కూడా చెడని పదార్థాలు. కాబట్టి అదే చెప్తున్నారు స్వామి. అప్పుడు గంగాంబ స్వామి, అట్టి విశ్వాసం నాలో నిలిపిన నిలిపినందుకు నిలిచేటందుకు అశ్వత్థ వృక్షం యొక్క దాని ప్రాశస్త్యం ఏంటో వివరించండి స్వామి అంటే, అప్పుడు ఇంకా నేను శ్రద్ధాభక్తులతో దీన్ని సేవిస్తాను అని అడిగింది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు తల్లి. దాని మహత్యం గురించి బ్రహ్మాండపురంలో నారద మహర్షి చెప్పాడు. ఈ అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ. దాని మధ్య భాగంలో విష్ణు ఉంటాడు. దాని చివరి భాగమే శివుడు ఉంటాడు. కనుక దాన్ని పూజిస్తే మీరు నువ్వు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజించినట్లే, ఆ త్రిమూర్తులను పూజించినట్లే. అలానే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ, పడమర, ఉత్తర దిక్కుల్లోనూ, కొమ్మలు తూర్పు దిక్కుగా ఉన్న కొమ్మలలోనూ ఇంద్రాది దేవతలు ఉంటారు. దాని వ్రేళ్లలో మహర్షులు, గోబ్రాహ్మణులు, నాలుగు వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్యనదులు తూర్పు కొమ్మల్లో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో ఆ కారము, మానులో ఊ కారము, దాని పండ్లు మా కారము. ఆ వృక్షమంతా కలిపి ప్రణవస్వరూపమే. ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు? అది సాక్షాత్తు కల్పవృక్షమే. ఈ వృక్షాన్ని సేవించవలసిన విధానం నారద మహర్షి ఇలా చెప్పారు.
అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర ఆషాఢ పుష్యమాసాలు గురు శుక్ర మాడ్యాలలోను కృష్ణ కృష్ణ పక్షులను ప్రారంభించకూడదు. శుభముహూర్తంలో స్నానాలు చేసుకుని శుచి అయి ఉపవసించి మరీ ప్రారంభించాలి. అది సోమ శుక్రవారాలలో సంక్రమ సమయాల్లో మొదలు నిషి నిషిద్ధ సమయంలోనూ రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు. సాధకులు మొదట ఆత్మస్థుతి, పరనింద, జూదము, అసత్యములు విడిచిపెట్టాలి. ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగాయమును పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షానికి భక్తితో ఏడుసార్లు అభిషేకించాలి. అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడోపచార పూజ చేయాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుని ఎనిమిది బాహులుగా గలవానిగా ధ్యానించాలి. తర్వాత విష్ణు సహస్రం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి మొదట చివర నమస్కారం చేయాలి. ఇలా రెండు లక్షల ప్రదర్శనలు చేస్తే ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పకుండా కలుగుతారమ్మా. ఇంకా శనివారం నాడు ఈ చెట్టును తాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం కూడా తొలగిపోతుంది. అశ్వత్థాన్ని పూజించాక ఈ శ్లోకం చెప్పుకోవాలి అంటున్నారు. కోనస్థ పింగళ బభ్రుహు కృష్ణ రౌద్రాంతకో యమః సౌరి శనేశ్వరో మందః పిప్పలాదేవ సంసుతః అని చెయ్యి అంటున్నారు. అనే మంత్ర దృఢ విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగి అభీష్టం సిద్ధి కలుగుతుంది. గురువారము అమావాస్య కలిసి రోజుల రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేద విప్రునికి మృష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వల్ల నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది. రావి చెట్టును స్థాపిస్తే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దాన్ని కొట్టివేయడం వల్ల మహాపాపం. పైన తెలిపిన రీతిన ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదవ వంతు హోమము, అందులో పదవ వంతు బ్రాహ్మణ సమారాధన చేయాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును ఆలక ఆలక అంటే అలంకరించిన ఆవు దూడను గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విప్రులకు దానమివ్వాలి. ఇలా చేస్తే తప్పకుండా నీ అభీష్టం సిద్ధిస్తుంది. అమ్మా, ఇప్పుడు ఈ మహత్యం తెలిసింది కనుక ఇంకా దాన్ని నువ్వు నిందించద్దు. ఎట్టి అనుమానం పెట్టుకోకుండా అలాగే చెయ్యి, నీ అభీష్టం తప్పకుండా నెరవేరుతుంది అన్నారు స్వామి. అప్పుడు గంగాంబ స్వామి, అరవై సంవత్సరాల నుండి నేను పుట్టుకు నుండి వందెను, నాకు బిడ్డలు ఎలా కలుగుతారు? అయినా నాకేమి, ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టు సేవించడం ఎందుకు అనిపిస్తుంది. ఏమైనప్పటికీ గురువు మాట కామధేనువని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది.
ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపవసించి మూడు పూటల షట్కుల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పిన అశ్వత్థాన్ని సేవించి దానికి ఏడు బిందెల నీళ్లు పోసి శ్రీ గురు సహితంగా దాన్ని పూజించింది. ఆ మూడు రాత్రులు ఆ దంపతులు ఆ సంగమంలోనే ఉన్నారు. మూడవ రాత్రి నాటి ఆమెకు కలలో స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది, ఉదయమే శ్రీగురుని పూజించి ఆయన ఇచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నారు. అలాగే నాలుగో రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతుల మఠానికి వచ్చారు. అప్పుడు ప్రదక్షిణ చేసి నమస్కరించగానే శ్రీగురు నవ్వి రెండు పండ్లు ఆమెకిచ్చి, మీ లక్ష్యం నెరవేరింది, పారాణ అయ్యాక నీవు ఈ పండ్లు తిను, నీకు ఒక కొడుకు ఒక కూతురు ఇస్తున్నాను, ఇంటికి వెళ్ళి పారాణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వు అని చెప్పారు. ఆమె అలాగే చేసింది. సూర్యుడు అస్తమయ్యే సమయానికి ముందే ఆమె రసజ్వలైంది. అంటే అప్పటిదాకా ఆమె వృద్ధురాలే కాదు, ఆమె రసజ్వల అవ్వలేదండి. ఒక రసజ్వల అవ్వని ఆవిడికి, ఒక వృద్ధాప్యంలో ఉన్న ఆవిడికి శ్రీగురుడు మరు జన్మలో పిల్లలు కావాలని అని అడిగితే కూడా ఆవిడ కాదు, ఈ జన్మలోనే నీకు పిల్లల్ని ఇస్తానని ఎంత గొప్పగా ఆశీర్వదించారో చూడండి. ఇంకా నాలుగో రోజున స్నానం చేసి ఆమె భర్తతో కూడా శ్రీగుడి వద్దకు వెళ్ళి గురు పూజ చేసింది. శ్రీగురు నీకు పూర్ణాయుష్కులమైన బిడ్డలు కలుగుతారమ్మా, నీకు ముక్తి లభిస్తుంది అన్నారు. ఐదవ రోజున భర్త సమాగం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనము, ఎనిమిదో నెల శ్రీమంతము మొదలు సంస్కారాలను ఎంతో ఘనంగా వైభవంగా జరిపించాడు. ఆమె ఏడవ మాసంలో మళ్ళీ శ్రీగుని దర్శించి ఆశీస్సులు పొందింది. అప్పుడు శ్రీగుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదవ వాయిదానం ఇచ్చింది. నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నెరిసి పళ్ళన్నీ పట్టు తప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయ్యిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు. శ్రీగుని మహిమ ఎంతటిదో అందరికీ తెలిసింది. ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవజ్ఞులు ఆమెను శుభజాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. పదకొండవ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకుని బిడ్డనెత్తుకుని భర్తతో కలిసి శ్రీగురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందుంచి, వందమైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది స్వామి, అది సుఫలమైతే బారసాలలో సేవిస్తారు, వ్యర్థ ఫలానికంటే వందత్వం మేలు అని శ్రీగుని పాదాలకు నమస్కరించింది. స్వామి ప్రేమతో వాత్సల్యంతో పుత్రవతీ భవ లేవమ్మా అని బిడ్డను చూసి, అరే ఇది ఆడపిల్లే కానీ మగపిల్లవాడు కాదే అంటూ ఆమెను చూసి నవ్వి, ఇంకా సందేహించవద్దు, నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పారు. అప్పుడు ఆ పసిబిడ్డను తమ చేతిలో తీసుకుని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘాయువు సౌశీల్యం సౌభాగ్యంతో సౌశీల్యంతో ప్రసిద్ధికి ఎక్కుతుంది, ఆమెకు పుత్ర పౌత్ర అభివృద్ధి కలుగుతుంది. ఈమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు మహా ఐశ్వర్య ఐశ్వర్య సంపన్నుడుగా అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకు ఎలాంటి కొడుకు కావాలి? వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలనా, లేక ముప్పై సంవత్సరాలు ఆయుష్ గల విద్వాంసుడు కావాలనా అన్నారు. గంగాంబ విద్యావంతుడు, సుగుణాల సంపన్నుడు, ఆయన కొడుకునే ప్రసాదించండి అని చెప్పారు. అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా ఆ దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది. స్వామి తదాస్తు అని ఆమెను దీవించి పంపివేశారు. ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు. అతనికి కూడా నృసింహ అని శ్రీగుని పేరే పెట్టారు. వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతికి గొప్ప యజ్ఞ దీక్షతో వివాహమైంది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతన్ని తీసుకువెళ్తూ ఉండేవారు. శ్రీ గురు శ్రీ గురుకృప ఎంతటిదో చూచావా నామధారక, వారి అనుగ్రహంతో అసాధ్యమైంది ఏది లేదు, సాధ్యమవుతుంది. వారి దృఢ విశ్వాసంతో, భక్తితో, నమ్మకంతో సేవించడమే మన కర్తవ్యం అని సిద్ధ సరస్వతి నామధారకునితో చెప్తూ ఉన్నాడనమాట ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో. కాబట్టి మనకెవరికైనా చాలామంది పిల్లలు లేకుండా చాలా సంవత్సరాలు బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గురు చరిత్రలో ముప్పై తొమ్మిదవ అధ్యాయాన్ని భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో చేయండి. ఎందుకంటే ఆవిడ కనీసం రసజ్వల కూడా అవ్వలే ఆవిడ దగ్గర. మరి చూడండి, అరవై ఏళ్ళ ఆవిడకి మళ్ళీ స్వామిని బిడ్డలు కలిగించేలా ఇచ్చారు. అరవై ఏళ్ళ అంబకు నీవు సంతానమిచ్చిన శ్రీ గురుడు నీవే. అరవై ఏళ్ళ అంబకు నీవు సంతానమిచ్చిన శ్రీ గురు నీవే. జై దత్త శ్రీ దత్త జై జై దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త జై దత్త గురు దత్త జై జై దత్త శ్రీపాదవల్లభ శ్రీ గురు దత్త. జై గురుదేవ దత్తమ్మ మీ అందరికీ.